Hi everyone, welcome to Super Sisters. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మేము ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఆ వీడియోలో ఏం చెప్తున్నానో తెలుసా? నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో టూ మినిట్స్లో వితౌట్ స్టిచ్చింగ్స్ డ్రెస్ ఎలా తయారు చేయాలో చెప్తానని చెప్పాను. ఈరోజు ఆ వీడియో చేస్తున్నాను. నేను ఇంకా నిన్న చెప్పిన డ్రెస్తో పాటు త్రీ వేరియేషన్లో డిఫరెంట్గా డిజైన్ చేసుకునే డ్రెస్సెస్ కూడా చెప్తాను. ఓకే, వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start.
So చూసారు కదా ఈ ప్యాంట్ని. ఈ ప్యాంట్ ఏంటంటే ఇది నైట్ నైట్ ప్యాంటే. దీంతో నేను ఒక మోడర్న్ డ్రెస్ టూ మినిట్స్లో వితౌట్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు సెకండ్ డ్రెస్, ఇప్పుడు థర్డ్ డ్రెస్.
ఎలా ఉంది? నచ్చిందా మీకు? ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్.